తొంభయో వార్డు అభివృద్ధి బాటలో మరో మైలురాయి. తొంభయో వార్డులో లక్ష్మీనగర్ ఎఫ్ బ్లాక్ కొండవాలు ప్రాంత వాసులు ఎన్నో ఏళ్లుగా రిటైనింగ్ వాల్స్, సరైన రోడ్లు, కాలువలు లేక ఇబ్బంది పడుతున్న తరుణంలో సమస్యను తొంభయో వార్డు కార్పొరేటర్ బొమ్మిడి రమణ గారి దృష్టికి తీసుకురాగా బొమ్మిడి రమణ గారు స్పందించి పశ్చిమ నియోజకవర్గ శాసనసభ సభ్యులు ప్రభుత్వ విప్ శ్రీ గణబాబు గారి సూచన మేరకు పదిహేడు పాయింట్ పది లక్షల జీవీఎంసీ వార్డు అభివృద్ధి నిధులు మంజూరు చేయించి రిటైనింగ్ వాల్స్, కాలువలు, సిమెంట్ రోడ్లకు బొమ్మిడి రమణ గారు శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు శరగడం అరుణ్ గారు, G V M C public works inspector Ramakrishna, parliament ఉపాధ్యక్షులు నరవా పైడిరాజు గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బూత్ ఇన్ఛార్జ్ పిల్లల మాణిక్యం గారు, మహిళా మండలి ప్రెసిడెంట్ కరిమిజీ జ్యోతి గారు, మహిళా మండలి సెక్రటరీ వెంకటలక్ష్మి గారు, తెలుగు యువత ఆర్గనైజింగ్ సెక్రటరీ పోతల సతీష్ గారు, ధనలక్ష్మి గారు, పలకా సత్యవేణి గారు, కళ్యాణి గారు, మడ్డి శ్రీను గారు, స్థానికులు పాల్గొన్నారు.